ఏపీలో ఇప్పుడు అందరి దృష్టి పిఠాపురంపై పడింది. PawanKalyan పోటీ చేస్తుండడమే అందుకు కారణం. అక్కడ పవన్కు ఏమాత్రం అనుకూల వాతావరణం లేదు. గత ఎన్నికల్లో పవన్ ఓడిపోయాడు, నియోజకవర్గం మార్చాడు. ఇప్పుడు కూడా పెద్దగా హైప్ లేదు. పైగా అక్కడ మూడు పార్టీల శ్రేణులు ఉండడంతో ఎవరికి వారు అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. పవన్ గెలుపునకు శ్రమిస్తున్నాయి. దీంతో వైసీపీ ఇదే అదునుగా పవన్ను ఓడించేందుకు వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది. ఆ నియోజకవర్గంలో బస్సు యాత్ర చేపట్టిన జగన్ సైతం పవన్ పై వ్యక్తిగత విమర్శల కంటే స్థానిక అంశాలను ప్రస్తావించి ప్రజా మద్దతు ఉండేందుకు ప్రయత్నాలు చేయడం విశేషం. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసిన పవన్ రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి కూడా పెద్దగా పవన్ పై సానుభూతి లేదు. పవన్ను గెలిపించేందుకు జన సైనికులు అహోరాత్రులు శ్రమిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మిగతా నియోజకవర్గాల నుంచి వచ్చిన జనసేన నేతలు సైతం పిఠాపురంలో జల్లెడ పడుతున్నారు. పవన్ గెలుపు కోసం ప్రజలను అభ్యర్థిస్తున్నారు. అటు బుల్లితెర నటులు సైతం ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇటువంటి తరుణంలో అక్కడ జనసేనకు ఏమాత్రం హైప్ రావడం లేదు. పవన్ కళ్యాణ్ కు భారీ ఓటమి తప్పదని విశ్లేషణలు కూడా ఉన్నాయి. వైసీపీ అభ్యర్థి వంగా గీతకు మంచి పేరుంది. ఆమె ప్రచారానికి సైతం ప్రజల నుంచి విశేష స్పందన కనిపిస్తోంది. మరోవైపు ముద్రగడ పద్మనాభం రూపంలో అదనపు బలం తోడైంది. అయితే పవన్ కళ్యాణ్ పై వ్యతిరేకత జనసేనకు మైనస్ గా మారింది. నాన్ లోకల్ వివాదం నాన్ లోకల్ అయిన పవన్ గెలుపునకు అడ్డంకిగా మారింది. ఈ తరుణంలోనే జగన్ ఈ నియోజకవర్గంలో బస్సు యాత్ర చేపట్టారు. కార్యక్రమాన్ని వైసీపీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. భారీగా జన సమీకరణ చేశాయి. కానీ జగన్ వ్యూహం మార్చారు. పవన్ పై వ్యక్తిగత కామెంట్స్ తగ్గించారు. కేవలం లోకల్ అస్త్రాన్ని బయటకు తీశారు. పవన్ కళ్యాణ్ పై నాన్ లోకల్ ముద్ర వేసేందుకు ప్రయత్నించారు. వంగా గీత లోకలని ప్రజలు పిలిచిన వెంటనే పలుకుతారని, కానీ పవన్ అలా కాదని గుర్తు చేశారు. ఆయనకు జ్వరం వచ్చినప్పుడు హెలికాప్టర్లో హైదరాబాద్ వెళ్లిపోతారని హెచ్చరించారు. పిలిచిన వెంటనే పలికే వంగా గీతను ఎన్నుకుంటారా, హెలికాప్టర్లో తిరిగే పవన్ను గెలిపిస్తారా ఆలోచించుకోవాలని జగన్ ప్రజలకు పిలుపునివ్వడం విశేషం. ప్రస్తుతం జగన్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జనసేన ఓటమికి దారితీస్తున్నాయి.